నిన్న అప్పుడు అడుగుతారంటాడు, కంటిన్యూ అడుగుతారంటాడు.
ఉండు, ఒక్క సెకండ్, ఒక్క సెకండ్.
తమ్ముడు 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 ఏంది అయ్యా? అదే కదా, ఏంది అది?
ఉండు, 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 ఉండు.
అట్టకాదు, నువ్వు ఉండగా భయం లేదు జనానికి. నువ్వు ఉండకూడదు.
సరే పోదాం అన్న, రా నువ్వు మళ్ళీ మీ ఇంటికాడికి వచ్చేది నువ్వు తప్ప కదా. అన్నీ సార్ పెద్ద.
మంచి వాళ్ళకి ఓటేయండి, దోపిడీ వాళ్ళకి వేయకండి.
ఏమ్మా
ప్రశాంతంగా ఉండాలి. జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి టాప్ పెద్ద మీ ఫాదర్ వరకు కూడా మాట్లాడినారు. తమ్ముడు దగ్గర నుంచి మొత్తం అందరూ చూసారు. నా లైఫ్లో
మీరంతా నిలబడుకోండి అమ్మాయి, కుటుంబం అంతా. రాత్రి మీరు కూడా సైడ్ రండి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
అందుకే రెండు పెట్టాను. అదే ఒకసారి ఒకసారి నువ్వేందినా? అదే అదే
చూడు, చూడు.
వెంకటపోయినా రమ్మను.
సార్ కొద్ది క్రాస్ పెరగండి. Okay yeah.
నమస్తే.
రమ్మను. రానా రానా రానా, నువ్వు రా, నువ్వు ముందుకు రా. రారా, నువ్వు రారా, నువ్వు రా, నువ్వు రా, నేను మాకు పెద్దదైంది.
ఇక్కడ చేస్తున్నాడు, చిన్నోడు చేస్తున్నాడు. పెద్దోడు గవర్నమెంట్ జాబ్ కోసమని ట్రై చేస్తాడు.
ఏ బుడ్డాడా కుదురుతాను. ఇది చంద్రయ్య.
అందరికీ నమస్కారం. ఈరోజు నంగునూరుపల్లిలో తెలుగుదేశం పార్టీలో చేరడానికి సుమారు 50 కుటుంబాలందరూ ముందుకు రావడం జరిగింది. మరి ప్రొద్దుటూరు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నన్ను చంద్రబాబు నాయుడు గారు నియమించడం జరిగింది. మరి ఆయన ఎప్పుడైతే నా పేరును ప్రకటించినారో అప్పటి నుంచి కూడా ప్రొద్దుటూరులో తెలుగుదేశం పార్టీ పూర్తిగా బలోపేతమవుతా ఉంది. దాదాపు ఎక్కడ చూసినా కూడా అందరూ ఆహ్వానించడము, మా దగ్గరికి రమ్మనడము, పార్టీలో చేరుతున్నామని కూడా అని అందరూ చెప్పడం జరుగుతూ ఉంది. దానిలో భాగంగానే ఈరోజు నంగనూరుపల్లి గ్రామానికి వచ్చినాం.
ఈ ఊర్లో కూడా సుమారు 50 కుటుంబాల వాళ్ళు తెలుగుదేశం పార్టీలో చేరేదానికి సంసిద్ధులై ఉన్నారు. వాళ్ళందరికీ కూడా కండువాలు వేసి పార్టీలోకి ఆహ్వానం పలుకుతున్నాం. ఈరోజు ప్రొద్దుటూరులో నాకు తెలుగుదేశం పార్టీ ఎన్ని సర్వే చేసినప్పటికీ కూడా నన్ను ప్రొద్దుటూరు ప్రజలందరూ కలిసి నాకు ఈ తెలుగుదేశం పార్టీ టికెట్ ఇప్పించడం జరిగింది. దీంట్లో నా గొప్పతనం ఎక్కడ ఏమి కూడా లేదు. నేను ఎలాంటి ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారిని ఒకే ఒకసారి కలిసినాము. కలిసిన తర్వాత నేను నాకు అవకాశం ఏంటి సార్, ఈసారి ప్రొద్దుటూరులో గెలుస్తామని చెప్పి చెప్పడం జరిగింది. దాని తర్వాత ఆయన చాలా సర్వేలు నిర్వహించినాడు. ఐవీఆర్ సర్వే మామూలుగా ఒక 10 టీములు పంపించి రకరకాల ఎన్ని సర్వేలు చేసినప్పటికీ కూడా ప్రొద్దుటూరు ప్రజలందరూ కూడా వరదరాజుల రెడ్డి కావాలని అందరూ కోరుకునే అభిప్రాయం మేరకు నాకు టికెట్ ఇవ్వడం జరిగింది. ఈ రోజు నా టికెట్ వచ్చింది కారణం ఏంటంటే అందరూ ప్రొద్దుటూరు ప్రజలు అందరికీ వారందరికీ చేతులెత్తి నమస్కారం చెప్తూ, మరి ఎన్నికల్లో ఇదే ఒరవడి కొనసాగిస్తూ మే 13వ తారీఖు జరిగే ఎన్నికల్లో అందరూ కలిసికట్టుగా మనం తెలుగుదేశం పార్టీకి ఓట్లేసి గెలిపించాలని కోరుకుంటూ.